రాయ్, ఈ ఊళ్ళో కాకులేనో చెప్పు.
నువ్వు చెప్పు. ఊళ్ళోయా పొలాల మీద కూడానా?
అబ్బా, అన్నీ చెప్పరా.
ఆరు వందల, ఏడు వందల, పద్నాలుగు వందల.
ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వందలు ఏమిట్రా?
ఉండు పంతులా, కొన్ని లేచిన చెట్ల మీద కూకోలా.
ఏమిట్రా అవి?
పంతులా, ఇప్పుడు కర్ణాల మున్సిపులు కూడా కాకులై తిరుగుతున్నారు, వాటిని కూడా కలిపేదా?
షబ్బా, మొత్తం చెప్పరా.
ఆరు వందల అరవై ఆరున్నర బాతిక.
ఇంకా ఎక్కువ ఉంటే?
ఏ ఊరి అయినా ఈ ఊరు రాకూడదు,
ఒరే, ఇంకా తక్కువ ఉంటేరా?
ఈ ఊరు ఏ ఊరన్నా పోకూడదు.
మరి అరేమిట్రా?
పిల్లకాకి.
మరి పాతికేమిటి?
కడుపులో ఉన్న పిల్లకాకి.
అమ్మా లలిత, ప్రాణం ఇచ్చేది భగవంతుడు, తీసుకెళ్లేది ఎవరమ్మా?
యముడండి.
ఇదివరకది. ఇప్పుడు మా ఊళ్ళోకి ఒక డాక్టర్ వచ్చింది. పాపం లేదు పుణ్యం లేదు, ఎవరు ప్రాణమైనా తీస్తుంది.
డాక్టరమ్మా?
అవును పంతులా, నేలాటానికి పోతే పిండం అడ్డం తిరిగింది, పెద్ద ఆపరేషన్ వెయ్యి రూపాయలు అంటది. సగం చేసి నాకు బయటకు వచ్చి లోపల ఇంకోటి ఉంది చేయమంటారా అని అడుగుద్ది. ఆ మాటతో బయట వాళ్ళు చేస్తారు. లోపలికెళ్ళి చేయగానే చేయించుకున్నాం చచ్చు.